సత్యనిష్ఠుడు సమావేశంలో శిష్యులను చూసి, నాయనలారా, మీకు ఏదైనా సందేహములుంటే అడగండి అని చెప్పాడు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, మాకు ప్రత్యాహారం గురించి చెప్పారు పతంజలి యోగ సూత్రాలలో. ఇప్పుడు ధారణ అంటే ఏమిటో తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు, నాయనలారా, పతంజలి మహర్షి సాధన పాదంలో 53వ సూత్రం ఏం తెలియజేస్తుంది అంటే, ధారణాసు చ యోగ్యత మనసః. ప్రత్యాహారం చేయించినటువంటి సాధకునకు ధారణ అనేది ఒక ముఖ్య అంశం. అంటే ఇప్పుడు అతని చిత్తం పూర్తిగా నిర్మలంగా, నిశ్చలంగా, పవిత్రంగా మారిపోయి ఉంటుంది. అతనిని ద్వంద్వాలేవి బాధించవు. అంటే సుఖదుఖాలు, లాభ నష్టాలు, పుట్టుక మరణం ఇలాంటివన్నీ కూడా అతనికి ఇప్పుడు ఏమీ గోచరించవు. దేన్ని గురించి కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ స్థితి దాటిన తర్వాత సాధకుడు ధారణ అనేటువంటి ఒక విజ్ఞానాన్ని పొందాలి. చ యోగ్యత అనగా ఏకాగ్రత పొందడానికి ఏది అనువుగా ఉంటుందో అటువంటి మంత్రాన్ని, మనసుకు ఏది యోగ్యమైనదో అంటే ఏది గొప్పగా తోస్తుందో, తెలియబడుతూ ఉందో ఈ సృష్టిలో అటువంటి యోగ్యమైన గొప్ప విశేషాన్ని లోపల ధరించాలి. ధరించేదే ధారణం. మానవులు శరీరాన్ని కప్పి ఉంచుటకు దుస్తులు ధరిస్తారు. మాసిన దుస్తులను ధరించరు కదా. చిరిగిపోయినటువంటి వాటిని కూడా ధరించరు. వాటిని అన్నిటినీ విసర్జించి మరలా నూతనంగా లేదా పరిశుభ్రం చేసి ధరిస్తూ ఉంటారు. ఈ విధంగా ఇప్పుడు మనసుకు ఏకాగ్రత చెందాలి అంటే ఒక అద్భుతమైన శక్తిపై ధారణ చేయాలి. సృష్టికి మూలమైనటువంటి సృష్టికర్త అయిన ఓంకార స్వరూపుడైన పరమాత్మను తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆయననే ధారణంగా మనం ధరించవచ్చు. మనసుని ఏకీకృతం చేసి లక్ష్యం యొక్క సాధనకు ఏదో ఒక ఉన్నత మంత్రం లేదా శక్తి లేదా స్వరూపాన్ని ధరించాలి. అయితే అవన్నీ కూడా ఉన్నతమైనవిగానే ఉండాలి. అప్పుడు మనసు ఏకాగ్రత చెందడానికి చాలా సులభతరం అవుతుంది. ఏకాగ్రత అంటే ఒకే విషయంపై మనసుని సంపూర్ణంగా నిలిపి ఉంచి దానినే లోపల ధరించి ధ్యానానికి అనువుగా మార్చుకోవడం. ఈ సాధన అంత సులభమైంది కాదు. అనేక మందిలో దేన్ని ధరించాలి, దేన్ని స్వీకరించాలి, దేని ద్వారా సిద్ధి పొందాలి అనే ఆలోచన మరలా బయలుదేరకూడదు. అప్పుడు సత్యమేమిటో అందరికీ అర్థమవుతుంది.
సత్యాన్ని ధారణగా స్వీకరిస్తారు. ఈ ధారణ పరిపక్వం చెందితేనే అది ఒక ధ్యానంగా మారుతుంది. ధారణ శక్తి ఆత్మశక్తిగా ప్రేరేపించబడి నీవు ఒక దివ్యత్వాన్ని పొందుతున్నావు అని ఈ యొక్క సృష్టి తెలియజేస్తుంది. అనగా దివ్యత్వానికి అర్హుడవు. అర్హత సాధించాలి. అనేక పరీక్షలన్నీ దేనికోసం ఉండేవి? ఉత్తీర్ణత చెందడానికి. ఉత్తీర్ణత చెందితేనే పై తరగతులకు పోగలరు. ఈ అష్టాంగ యోగంలో ఈ ధారణ అనేది అతి ముఖ్యమైన అంశం అని చెప్పి సత్యనిష్ఠుడు వారిని ఆ రోజుకు చర్చ చాలించాడు. ఓం తత్సత్.